ఈఓటీలు చెప్పని ఎవరైనా ఫోన్ చేసినా, అధికారులు అని పేరు చెప్పి ఫోన్ చేసినా కూడా మీరు వాటిని నమ్మొద్దండి. ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకోండి. ఒకవేళ మేమన్నా అవసరం ఉందంటే మేమే వస్తాం మీ ఆఫీస్కి, మీరు ఏడున్నారో చెప్పండి అనే విధంగా మాట్లాడండి. ఎవరైనా సస్పెక్ట్ ఉంటే మాకు ఇన్ఫామ్ చేయండి. మాకు వన్ జీరో జీరోకి ఫోన్ చేసినా మేము రెస్పాండ్ అవుతాం. లేదు అనుకుంటే వన్ నైన్ త్రీ జీరో phone చేస్తే సైబర్కి సంబంధించిన వాళ్ళు సపరేట్ వింగ్ ఉంది స్టేట్లో, మా దగ్గర కూడా వింగ్ ఉంది పోలీస్ స్టేషన్లో సపరేట్ కొంతమంది ఆఫీసర్లని డిజైన్ చేసి పెట్టినాం దానికోసం ఎక్స్పర్ట్స్ని. కాబట్టి ప్రతిరోజు అవేర్నెస్ కండక్ట్ చేస్తున్నాం. మీరు అయినా మా కొన్ని అట్లే జరుగుతున్నాయి. గత కొంతకాలంగా చూస్తే కొంచెం తగ్గింది మన అమరచింతల. ఇంకా పూర్తిగా జీరో ఉండాలి, సైబర్ నేరాలు జీరో ఉండాలి మన అమరచింతల ఉద్దేశంతో. ఒక్కరు కూడా గురై ఒక్క రూపాయి కూడా పోగొట్టుకోకూడదని మా ఆశ. గతంలో చూస్తే రెండు మూడు ఇన్సిడెంట్లు ఉన్నాయి. ఇక్కడ మన ఈళ్ళ దిన్న కానీ, తర్వాత అమరచింత కానీ ఐదు ఐదు లక్షలు ఒక సెకండ్లో పోయినాయి. వాళ్ళకు రిటర్న్ కూడా తెప్పించినాం, వాళ్ళని అడగండి. దాదాపుగా కొంత అమౌంట్ కూడా రిటర్న్ వచ్చింది, దాంట్లో సెవెంటీ పర్సెంట్ రిటర్న్ వచ్చింది. కాబట్టి ఆ దృష్టిలో పెట్టుకొని పామురెడ్డిపల్లె కూడా ఓ ఇద్దరు సేమ్ త్రీ ల్యాక్స్ పోతే వాళ్ళకు కూడా కొంత అమౌంట్ రిటర్న్ వచ్చింది. కాబట్టి నేనేమంటే ఒకవేళ అనుకోని పరిస్థితుల్లో మీరు ఎట్టి పరిస్థితుల్లో ఆ నేరాలకు గురి కాకూడదని మా విజ్ఞప్తి. దాన్ని అవేర్నెస్ తోటి మీరు ఏదైనా యాప్లు కానీ సోషల్ మీడియాస్ కానీ వాడాలి. అనవసరంగా జాబ్ జాబ్స్ ఇప్పిస్తామనో ఇంకేమో ఇప్పిస్తామనో మీరు ఎట్టి పరిస్థితుల్లో దాన్ని నమ్మకండి. ఏదైనా ఉంటే ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకోండి. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని ఒకవేళ అనుకోని పరిస్థితులు జరిగితే మాత్రం వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేయాలని విజ్ఞప్తి చేస్తాము. అట్లాంటిది పరిస్థితి ఎట్లా అయిందంటే అంత దారుణంగా అయిపోయింది. కాబట్టి మా ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవేర్నెస్ కలిగించాలని చెప్పేసి ప్రతి బుధవారం బుధవారం ఈరోజు ఏ వారం వార నెలకు ఒకసారి పెట్టేది ఇంతకుముందు, ఇప్పుడు రెండు సార్లు పెడుతున్నాం, ఫస్ట్ బుధవారం లాస్ట్ బుధవారం.
బుధవారం.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అనవసరంగా ఓటీపీలను ఒత్తకుండా ఈ సోషల్ మీడియా వాడేటోళ్ళు నాలెడ్జ్ ఉంటే వాడాలి, లేకపోతే అనవసరంగా దాన్ని ఏది ఆడితే అది క్లిక్ చేసి ఏపీకే ఫైల్స్ అని ఉంటాయి కొన్ని, తర్వాత ఒకటి కస్టమర్ కేర్ నెంబర్లు అని గూగుల్లో సెర్చ్ చేసి ఫోన్లు చేస్తారు. దాంట్లోనే చాలామంది ఇప్పుడు మన అమరచింతలు కూడా చాలా కేసులు నమోదైనాయి మా దగ్గర. ఇప్పుడు చూసినాం మనకు ఈ కొత్తకోట లిమిట్స్లో ఒక రెండు మూడు తాండాలు ఉంటాయి, ఆడ మొత్తం ఇదే సైబర్ ఇక్కడ నుంచి పోయి బీహార్ పోయి రాజస్థాన్ పోయి అక్కడ పోయి ఆ కాల్ సెంటర్లో పనిచేసి దాదాపు ఇరవై ముప్పై మందిని అరెస్ట్ చేసి ఆ ధని యాప్, లోన్ యాప్స్, ఆ యాప్స్ ఒత్తి ఒత్తడం వల్ల అనవసరంగా ఊక ఉన్న ఇప్పుడు మనం ఎంతో కష్టపడి సేవ్ చేసుకుంటాము, ఆ అమౌంట్ సెకండ్లలో వేరే వాడు అసలు వాడు దొరకడు.
మన మన మొనపడిపోతే రాజాపేట తాండకాడ రాజాపేట తాండాలు వాళ్ళు.
కొన్నిటికి అవేర్నెస్సే ఇక ప్రొటెక్ట్ అనమాట. అంటే ఏదైతే కొన్నిటికి మనం రెక్టిఫై చేయలేము దాన్ని, అవేర్నెస్ తోటి మనం దాన్ని బారిన పడకుండా ఉంటే అదే మనకు మన సే సేఫ్టీ సెక్యూరిటీ. ఇది మీ పిల్లలు కానీ మీ చుట్టుపక్కల కానీ అందరికి చెప్పండి, ఎట్టి పరిస్థితుల్లో ఏవి పడితే అవి ఆన్లైన్లో లింకులు ఓపెన్ చేయకండి. ఒక